allu arjun rashmika Mandanna జంటగా sukumar దర్శకత్వంలో రూపొందుతున్న pushpa 2 షూటింగ్ ఇంకా పూర్తి కాలేదు. బ్యాలెన్స్ వర్క్ పూర్తి కావడానికి కనీసం వారం రోజుల సమయం పట్టవచ్చు. కనుక సినిమాను వాయిదా వేసే అవకాశాలు ఉన్నాయని, వారం ఆలస్యంగా pushpa 2 సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ సోషల్ మీడియాలో కొందరు ప్రచారం చేస్తున్న నేపథ్యంలో pushpa 2 మేకర్స్ వెంటనే స్పందించారు. సినిమా
పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్.
డిసెంబర్ ఐదున రాబోతుంది, అస్సలు తగ్గేదిలే అంటూ allu arjun మాస్ లుక్ను చాలా వైల్డ్గా షేర్ చేశారు. pushpa 2 release విషయంలో ఫ్యాన్స్లోనూ కొందరికి ఉన్న అనుమానాలను పటాపంచలు చేస్తూ పుష్ప అఫీషియల్ ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. రప్ప రప్ప అంటూ allu arjun చెప్పిన మాస్ డైలాగ్తో జీఫ్ ఇమేజ్ను షేర్ చేసిన పుష్ప టీం మెంబర్స్ మరోసారి సినిమా విడుదల వాయిదా వేసేది లేదు అంటూ క్లారిటీ ఇచ్చారు. డిసెంబర్ ఐదున సినిమా విడుదల కావడం కన్ఫర్మ్, అస్సలు తగ్గేదిలే అంటూ డైలాగ్ను షేర్ చేయడం జరిగింది. పుకార్ల విషయమై allu arjun అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తూ సోషల్ మీడియా ద్వారా పుష్ప టీం మెంబర్స్ను ట్యాగ్ చేసి క్లారిటీ ఇవ్వాల్సిందిగా కోరారు. అందుకే పుష్ప టీం అస్సలు తగ్గేదిలే అంటూ డైలాగ్ను షేర్ చేయడం ద్వారా డిసెంబర్ ఐదున సినిమా విడుదల కావడం నూటికి నూరు శాతం పక్కా అని మరోసారి క్లారిటీ వచ్చిందని ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.